ప్రజా వినియోగ సేవలను అందించే సంస్థలు, పబ్లిక్ యూటిలిటీ కంపెనీలు మారుమూల ప్రాంతాల్లో నివసించే ప్రజలందరికీ ప్రభుత్వ పరంగా అందుతున్న సేవల విషయమై అవగాహన కల్పించే విధంగా చైతన్యం తీసుకుని రావాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. స్థానిక జిల్లా కోర్టు కార్యాలయ ఆవరణలో డిఎల్ఎస్ఏ శనివారం పిఎల్విలకు శాశ్వత లోక్ అదాలత్ బృందాల శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్మన్ ఏ గాయత్రీదేవి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ, ప్రజా వినియోగ సేవలపై వివిధ ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ రంగ సంస్థలలో అమలు చేస్తున్న పథకాలను, కార్యక్రమాలను విస్తృతం స్థాయిలో ఆయా వర్గాలకు చేరవేయడంలో పారాలీగల్ వాలంటీర్లకు ప్రతి నెలా అవగాహన కల్పిస్తున్నట్లు తెలియజేశారు. ఈ శిక్షణ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి, పారాలీగల్ వాలంటీర్లు, పర్మనెంట్ లోక్ అదాలత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గైడ్లైన్స్ మేరకు హానరబుల్ హైకోర్టు వారు, అంటే స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు మాకు టైం టు టైం ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా మేము ఈ పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ అంటే ఏంటి, ఆ వినియోగదారులు ఎవరుంటారు, ఆ ఫోరం ఏంటి, ఎక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి, ఎలా రిపోర్ట్ చేయాలి, రిపోర్ట్ చేయడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి, వాళ్ళు డాక్యుమెంట్స్ ఏమైనా పెట్టాలా, అర్జీ రాసిస్తే సరిపోతుందా, అదర్ సైడ్కి నోటీస్ పంపిస్తే వాళ్ళకి ఏదైనా రెస్పాన్సిబిలిటీ ఉంటుందా, ఇవన్నీ కూడా ప్రతి నెల మీటింగ్ పెట్టి పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ వాళ్ళకు పెడుతున్నాం. అయితే అక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే యూటిలిటీ సర్వీసెస్ బ్యాంక్స్ వస్తున్నాయి, బిఎస్ఎన్ఎల్ వాళ్ళు వస్తున్నారు, అలాగే పోస్టల్ అథారిటీస్ వాళ్ళు, వీళ్ళందరూ ఆఫీసర్స్ సైడ్ నుండి వస్తున్నారు. పబ్లిక్ అనేది మనకి వాళ్ళు వచ్చి ఆ మంత్లీ మీటింగ్స్లో పాల్గొనడం అనేది జరగటం లేదు. మనకి అవేర్నెస్ ఈ పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ అంటే ఏంటి, వాళ్ళు ఏం చేయాలనేది వాళ్ళకి మీరు మారుమూల ప్రాంతాల్లో గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఈ పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ మీద అస్సలు అవగాహన లేదు. బ్యాంక్కి వెళ్తాం, మన సర్వీసెస్ ఏదైనా ఇవ్వలేదు వాళ్ళు, ఖచ్చితంగా దీంట్లో వేసుకోవచ్చు. అలాగే తపాలా శాఖ పది కేటగిరీస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా ఆ పది కేటగిరీస్ ఏంటి అనేది తెలుసా, అవగాహన ఉందా? రామారావు గారు మీరు చెప్పగలరా? దానిలో ఏంటంటే ప్రైవేటు, పబ్లిక్ రోడ్డు నిర్వహణ అధికారాలు వినియోగించే సంస్థ ఒకటి, నెక్స్ట్ తపాలా శాఖ, ఆ next electricity and water department, P W D department, next ప్రజారోగ్య సేవలు, పారిశుద్ధ్యం అంటే మున్సిపాలిటీ, క్లీనింగ్, పంచాయతీ వీళ్ళందరూ వస్తారు. ఆ నెక్స్ట్ ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలకు సంబంధించిన వివరాలు, హాస్పిటల్స్ లో కూడా వాళ్ళ సర్వీసెస్ ఎలా ఇవ్వాలి అనేది, all types of insurance companies అవి కూడా public utility services. Banks private and public nationalised అయినా కాకపోయినా బ్యాంక్ అనేది పెట్టుకుంటే అది పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ కిందకే వస్తుంది. ఆ తర్వాత త్రీ యాడ్ చేశారు, రాష్ట్ర హౌసింగ్ బోర్డు కాలనీ ఒకటి, ప్రైవేట్ లేదా పబ్లిక్ స్కూల్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ అవి కూడా పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్. చివరిగా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం సేవలకు సంబంధించిన వివాదాల పరిష్కారానికి మనకి పల్లెటూరు నుండి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా, ఈ వర్క్ వర్క్ ఫుడ్ ఫర్ వర్క్ అని చెప్పి, అంటే పనికి ఆహార పథకం అని, మహాత్మా గాంధీ గ్రామీణ పథకం అని చెప్పి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. అలాంటి వాటిల్లో కూడా గబుక్కున వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీస్ తపాలీస్కి వెళ్తే ఏంటంటే వాళ్ళు రెస్పాన్స్ వాళ్ళకుండే ప్రెజర్స్ వల్ల కానీ ఏదైనా కానీ వాళ్ళు ఇవ్వకపోవచ్చు. కొంతమంది ఏంటంటే నెగ్లిజెంట్గా ప్రవర్తించవచ్చు. వాళ్ళు నెగ్లిజెన్స్ కాకపోతే మనం వాళ్ళని అక్కడికి క్షమించవచ్చు. నెగ్లిజెంట్గా ప్రవర్తిస్తే మీరు అన్నిసార్లు తిరగలేరు కదా. పబ్లిక్ అయినా అన్ని అన్ని ట్రిప్స్ పని మానుకుని రోజు కూలీ చేసుకునే వాళ్ళు ఈ పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ చుట్టూ తిరగలేరు. కాబట్టి ఇలాంటిది ఏదైనా ఉంటే పిటిషన్ ఇక్కడ ఉన్నది మేడం గారు, retired district judge madam Gayatridevi గారు, మేడం దగ్గరికి వేస్తే పిటిషన్ ఎవ్వరూ రావట్లేదు. చాలా తక్కువ ఉన్నాయి కేసెస్ కంపారిటివ్లీ వేరే జిల్లాలతో పోల్చుకుంటే కాస్తైనా మన దగ్గర ఉన్నాయి. కానీ ఇంకా దీనిపైన అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. దయచేసి మీరు ఈరోజు మేడము తీసుకునే క్లాసు పూర్తిగా విని మీ దగ్గర అందరి దగ్గర నోట్బుక్స్ ఉంటే నోట్ చేసుకోండి. నోట్బుక్స్ లేకపోతే మేము సప్లై చేస్తాం. నోట్బుక్స్ తీసుకుని నోట్ చేసుకుని అవి ఎలా చెప్పాలి అనేది మిమ్మల్ని అపాయింట్ చేసుకోవడానికి మెయిన్ కారణం మాకు సొసైటీలో ఉన్న పబ్లిక్కి డౌన్ ట్రాడన్ వారు ఉన్న వాళ్ళకి కూడా మధ్యలో ఉన్న గ్యాప్ని ఫిల్ చేయడానికి. మీకు చట్టాలు తెలుసు కాబట్టి మా ద్వారా మీరు వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించి న్యాయ సహాయం అందకుండా ఏ ఒక్కరూ కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో పారాలీగల్ వాలంటీర్స్ని అపాయింట్ చేయడం జరిగింది.
మరియు గౌరవ చైర్మన్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి సూచనల మేరకు ఈరోజు Capacity building and training to the paralegal volunteers and permanent Lok Adalat staff for enhancing the efficiency of permanent Lok Adalats అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామండి. ఈరోజు మనం చర్చించబోయే ముఖ్యమైన విషయం పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్, అంటే సార్వజనిక సేవలు. ఇవి ప్రజల ప్రాథమిక అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం లేదా ప్రభుత్వ నియంత్రణలో ఉన్న సంస్థలు ఆ- అందించే సేవలు. పిఎల్వీస్గా మన బాధ్యత ప్రజలకు వీటి గురించి అవగాహన కల్పించడం. పిఎల్వీస్గా మనం సామాన్య ప్రజలకు, ముఖ్యంగా గ్రామీణ, పేద, మారుమూల ప్రాంతాల్లో ఉన్నవారికి సామాజిక న్యాయం మరియు సేవలు అందేలా చేయడం ముఖ్యమైన బాధ్యత.